సీరియస్గా తీసుకోవా?
ఎందుకు తీసుకోను? నేను సీరియస్గా లవ్ చేస్తున్నాను కదా. నీకు అర్థం కావట్లేదా? నీకు అర్థమవుతుందని నాకు అర్థమవుతుంది కానీ మరేంటి ప్రాబ్లం?
నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదా?
మాయా, నువ్వు చాలా స్పెషల్. నీ అల్లరి, నీ మాటలు అన్నీ. కొంతమందితో ఉంటే ప్రపంచమే మర్చిపోవచ్చు అంటారు. నీతో ఉంటే నన్ను నేను మర్చిపోతాను. అలా నన్ను నేను మర్చిపోవడం నాకు ఇష్టం ఉండదు. అయినా నువ్వు చూసే గని వేరు, నేను వేరు మాయా. నీలాంటి అమ్మాయికి నేను కరెక్ట్ కాదు. నా గోల్స్, నా ప్రయారిటీస్ అన్నీ వేరు. నేను వెళ్ళే జర్నీలో ఎప్పుడు ఎక్కడ ఏమవుద్దో నాకు కూడా తెలీదు.